ಆ ಬಿಲ್ಡಿಂಗ್ ಕಿಸ ಹಾಸ್ಪಿಟಲ್ ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఇది ఇది మెడికల్ కాలేజీ అంటే ఇది పులిందులో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లు పూర్తి కావాలా ఇది చూసుకో బిల్డింగ్లు చూడాలి మీరు ఈ బిల్డింగ్ అన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది ఆ ఎదురి కనపచ్చేది హాస్పిటల్ ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ ముందు పక్క ఉండే మూడు మూడు బిల్డింగులు హాస్పిటల్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఇది మెడికల్ కాలేజ్ దీంట్లో ఇది కంప్ చిన్నగమ్మా ఇది కాలే ఒక స్లాబ్ మాత్రమే అయింది దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి చూద్దాం పైకి ఏమి కాలేదు ఇట్లుంది ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాలా ఈ పూర్తి కాకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తాడు ఎక్కడ పూర్తయినా మీరు చూడండి తొలి వందలు అన్ని పూర్తయినాయి ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ పూర్తయినాయా మీరే చూడండి ప్రత్యక్షంగా చూ పిల్లర్ల పిల్లల వరకు ఉన్నాయి ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేలాయి ప్లస్ ఆ బిల్డింగ్ మాత్రం పూర్తయినాయి అది హాస్పిటల్ మొత్తం ఒక హాస్పిటల్ పెడతానే పూర్తి కాదు మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజ్ పెట్టేదానికి అనువుగా ఉంటుంది అందాంగా పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు ప్లస్ అయ్యి ఇప్పుడు ఏండి ఏమన్నా దీంట్లో తయారైందా ఇంత ఇంత పెద్ద బిల్డింగు ఇది కాలేజ్ బిల్డింగ్ ఇప్పుడు ఇక్కడ చూడండి ఈ పక్క అదే పరిస్థితే ఇది అట్నే ఇది ఇన్కంప్లీటే ఇది ఈ ఫ్లోర్ అయింది ఇది పిల్లర్స్ వరకు ఆపేసి పెండింగ్ పెట్టి ఉన్నారు దీన్ని ఇది పూర్తి ఇది పూర్తి కాలేదంతా పిల్లర్స్ అంటే ఒక ఫ్లోర్ వేసినారు రెండో ఫ్లోర్ పిల్లర్స్ వేసి ఆపేసినారు అది ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది పెండింగ్ ఉంది వచ్చినాము ఇప్పుడు ఎన్ని ఏమన్నా తయారనే క్లాస్ రూమ్స్ ఎన్ని క్లాస్ రూమ్స్ ల్యాబ్స్ ఏం తయారనే దీంట్లో గోడలు ఒకటి గట్టి పెట్టినారు గోడలు ఒకటి ఉండే దీంట్లో మండి గోడలు ఏం చెత్త దారం వేసి పెట్టేసి ఎన్ని కొడుకు ఉండడం జరిగింది ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ ఈ ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ అంటే కాలేజీ ఇక్కడ స్టార్ట్ చేస్తే పిల్లలు పిల్లలు ఉండాలంటే హాస్టల్స్ ఉండాలి హాస్టల్స్ అన్నీ ఎంత ఇన్కంప్లీట్గా ఉన్నాయి మొత్తం అన్ని అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు ప్లస్ అన్ని కొన్ని డాక్టర్స్ క్వార్టర్స్ అవి కానీ ఇన్కంప్లీటే ఇకి ఎవరైనా డాక్టర్లు రావాలనే ఇంకోటి రావాలనే ముందు ఫస్ట్ డాక్టర్లకు క్వార్టర్స్ ఉండేదానికి రెసిడెన్స్ అవసరం ప్లస్ పిల్లలు ఇక్కడ చేరుతానే పిల్లలు ఉండాలంటే ఎక్కడ ఉంటారు బజార్లో పెట్టలేము కదా వాళ్ళను చెట్ల కిందనో గుర్చెళ్ళనో ఇవన్నీ తయారు ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ ఇవన్నీ కూడా అంతా ఇన్కంప్లీట్గానే ఉన్నా మొత్తం అన్నీ ఇతరు సార్ కాలేజీ ఎందుకు స్టార్ట్ చేయలేదు స్టార్ట్ చేయాలంటారు జగన్మోహన్ రెడ్డి దానికి ప్రత్యక్షంగా చూపించాలని ఏది వాస్తవం రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కాబట్టి అంటే ఇక్కడ నిజంగా మెడికల్ కాలేజీ కట్టినారా బూటగం మెడికల్ కాలేజ్ అనేది అర్థం చేసేదానికి ఇక్కడికి వచ్చినాం ఇవన్నీ అట్లా అన్ని ఇన్కంప్లీట్ మొత్తం కంప్లీట్ గానీ మొత్తం ఈ బిల్డింగ్లు కానీ అన్ని కానీ మొత్తం ఏవి తయారైనాయి తయారైనా పిల్లర్స్ ఉన్నాయి ఇంకా ఇన్ని వేల పిల్లర్స్ ఇవన్నీ ఇంకా కంప్లీట్గా హాస్టల్ బిల్డింగ్లు రెండు ఫ్లోర్లు అయినాయి అవి అయితే అట్నే ఊరికి గోడలు కట్టేసి వెళ్ళిపోయినారు కాంట్రాక్టర్ సంవత్సరం నుంచి ఈ దీని పరిస్థితి ఇవన్నీ కంప్లీట్గా తయారైనది ఆ రెండు బిల్డింగులు ఆ రెండు మెయిన్ బిల్డింగులు తయారైనయి మీద అన్ని ఇన్కంప్లీట్ ఈ పిల్లర్స్ కానీ ఇన్ని చూడండి కనబడతాయి కదా ఎంతగా ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్ ఈ బిల్డింగ్ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తయారు కాలేదు కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటారు జగన్మోహన్ రెడ్డి ఇది మొత్తం అండి ఇన్కంప్లీట్ ఇన్కంప్లీటే మెయిన్ ఎంట్రెన్స్ లేదు ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు మొత్తం చూడు మీకు కనబడతాం ప్రత్యక్షంగా దీని పరిస్థితి ఏంటనే దుస్థితి